రాళ్లు వేయించుకునే అలవాటు చంద్రబాబుకు ఉండొచ్చు బొత్స. సీఎం జగన్పై దాడి జరిగితే పార్టీలకు అతీతంగా ఖండించారని చంద్రబాబు, పవన్ మాత్రం వెటకారంగా మాట్లాడారని మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. డ్రామాలు చేయడం టీడీపీ అధినేతకు వెన్నతో పెట్టిన విద్య అని, రాళ్లు వేయించుకునే అలవాటు ఆయనకే ఉండొచ్చని చెప్పారు. జగన్ యాక్టర్ కాదు, రియల్ హీరో అని పేర్కొన్నారు. రాజకీయాల కోసం పవన్ కళ్యాణ్ దిగజారి మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు.
మరి ఆ చేసిన ధర్నాలు, చేసిన పోరాటాలు ఇవన్నీ ఫేక్ అని కదా, ఫేక్ అని కదా. దేనికి చేయాలా ఆ ధర్నాలను, ఆ నిరాదీక్షలను? మేము మాది ఆ రోజు మా స్టాండ్ ఒకటే, ఈరోజు మా స్టాండ్ ఒకటే. మళ్ళీ ఈరోజు నిన్న గాజువాక స్టీల్ ప్లాంట్ ప్రాంతానికి వచ్చిన మరి తెలుగుదేశం నాయకులు దాని గురించి మాట్లాడు అంటే వాళ్ళ తాలూకా దుర్బుద్ధి, వాళ్ళ తాలూకా విధానం, వాళ్ళ అభిప్రాయం తేటతెల్లమైపోయింది. ఇక నిర్ణయించుకోవాల్సింది ప్రజలే అనేది చెప్పేశారు వాళ్ళు. మా నిర్ణయం ఇది, ప్రజలు ఏం నిర్ణయించుకుంటారు మీరు నిర్ణయించుకోండి అని చెప్పి చెప్పే చెప్పేశారు, చెప్పగా చెప్పారు. ఇది వాస్తవం. ఇది
ఇంకా
సార్ రేపు
అంటే నిన్న
మేనిఫెస్టో రిలీజ్
కేంద్రంలో
చంద్రబాబు మాట్లాడినప్పుడు
చేయలేదు కదా సార్, మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు కదా.
సరే సార్, ఒక్క విషయానండి, ఈ విషయం మేనిఫెస్టో పెడతారా? పెట్టమని మేము అడిగామా? నువ్వు స్టీల్ ప్లాంట్కి వచ్చి అక్కడ మాట్లాడకపోతే రోజు నువ్వు వచ్చే దాని గురించి పోరాటం ఎందుకు గుర్తున్నాయి కదా, ఫేక్ కదా నిన్ను. వైసీపీ పార్టీ కలిసిపోయింది అని చెప్పినాడు. మరి ఇప్పుడు నువ్వు కలిసిపోయి పోనీ మాట చెప్పాలి కదా, నేను మా ఇగో ఈ పార్టీతో చెప్పేస్తాను అందుకే కలిశాను, ఇదిగో ఈ పార్టీ విధానం ఇదని వాళ్ళతో చెప్పించవచ్చు కదా, తప్పే ఉంది.
అంటే నిన్న చంద్రబాబు ఏమన్నారంటే సార్,
అంటే రాజకీయాల కోసం ఏ లా రాజకీయాల కోసం ఏ లాలూచి అయినా ఏ ఎంతవరకు దిగజారిపోయి చేయడం ఈ ప్రజల మనోభావాలతో ఆటాడుకోవడం.
చంద్రబాబు నిన్న చెప్పిన దాంట్లో ఏమన్నారంటే, మేము అఖిలపక్షం వేయమన్నాము కానీ వాళ్ళే స్పందించలేదు, లేకపోతే ఇంతవరకు రాష్ట్రం రాకుండేదని.
ఉత్తరాంధ్ర అఖిలపక్షమే అఖిలపక్షం వేసి తింటారండి అది. వాళ్ళతో కలిసిపోయి వీళ్ళు వెళ్ళి దొంగలు వెనకలు తీసుకెళ్తామా మాతోని? ఉపయోగం ఉంది
సార్ రేపు కేంద్రంలో
కాదండి. దొంగతనంకి జరుగుతుంది, దాన్ని దాన్ని నిర్ధారణ చేయాలా పోలీసులు? ఏంటి వెనక దొంగలు పట్టుకెళ్తే అవుతుందా చెప్పండి?
క్రైమ్ సీన్ క్రియేట్ చేయడానికి తీసుకెళ్తారు
ఏంటి క్రియేట్ చేయడానికి?
పోలీసులు, దొంగలు తీసుకెళ్తారంటే క్రైమ్ సీన్ క్రియేట్ చేయడానికి.
అది ఎప్పుడు అది ఎప్పుడు నిర్ధారణ అయిపోయిన తర్వాత. ఇప్పుడు రేపు తీసుకెళ్తారు నిర్ధారణ ఈ ఈ పార్టీ.
సార్ రేపు కేంద్రంలో కనుక బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ కనుక అధికారంలోకి వస్తే కేంద్రం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా ముందుకు వెళ్తే వైసీపీ వైసీపీ
వెళ్తే మా మా వైసీపీ చేయడానికి వీల్లేదని అడ్డు పెట్టుకుని మా పోరాటం మేము చేస్తాం.
ఏం చేస్తారు సార్ పోరాటం అంటే?
ఏంటి ఏమి ఏం చేస్తాం ఇప్పుడు? ఇప్పుడు కనుక ఏం చేస్తాం, ఇంకా అదే అంతకంటే ఎక్కువ చేస్తాం. ఇప్పుడు ముందుగా నీకు ఊహిస్తాం ఇది ఏం చేద్దాం, అప్పుడు స్థానిక మన పరిస్థితి బట్టి మా తాలూకు యాక్షన్ ఉంటుంది.
సార్, జగన్ గారు గులకరాయి డ్రామాకు తెరతీశారు. నిన్న గాజువాకలో నాపై రాళ్ళు వేయించారు. ఆయన గులకరాయి వేయించుకొని ఇదంతా ఎన్నికల డ్రామా ఆడుతున్నారు.
సార్, ఈ ప్రశ్నకి కంటిన్యూషనే.
ఏ పేపర్ వచ్చింది కదా?
ఏ పేపర్ కాదు సార్, ఆయనే అన్నారు, చంద్రబాబు గారే అన్నారు సభలో.
పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు గారు చాలా ఎగతాళిగా మాట్లాడుతున్నారు జరిగిన దాన్ని.
అవును, అదేనండి, అది పని అమ్మాయికి ఇచ్చే పని, లేడీస్ ఫస్ట్.
అదే సార్, నిన్న ఆయన గాజువాక సభలో ఓపెన్ గా చెప్పిన మాట ఇది.
అదే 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 ఇవాళ పేపర్లో కూడా వచ్చింది ముందు ఈనాడులోను,
వచ్చింది సార్,
వచ్చింది సార్.
ఈనాడులో వచ్చింది కదా, దానిలో కదా.
వచ్చింది సార్. బాంబులతోనే బాంబులతోనే ఏం చేయలేకపోయి.
అందుకే నేను చెప్తాను, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఆ కార్యక్రమాలు చేయాలి. మొన్నటి రోజున వాళ్ళు చేసింది ఏంటి? జ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ, టార్గెటెడ్గా అంత ఫాస్ట్గా ఒక ఎవరో ఒక షూటర్ కొట్టినట్టుగా, లేకపోతే మామూలు అయితే అటు ఇటు విసిరేస్తారు కాకుండా చేసిన అటాక్ అందరూ దేశ రాష్ట్రపై అందరూ చూశారు. ఇవాళ వచ్చి స్టేజ్ ముందు రాయపడింది అంటున్నారు. ఎందుకు అలాంటి వాటిని ఎందుకు ప్రోత్సహించుకోవాలి? ఎందుకు మన తల మీద తెచ్చుకోవాలి? అలాంటి వాటిని ఎందుకు ప్రోత్సహించాలి? నెక్స్ట్ మళ్ళీ మన మీద ఆ కార్యక్రమాన్ని ఎందుకు చేయించుకోవాలి? నేను నేను ఏ ఏ రెండు దేన్ని డ్రామా అన్నాను, దేన్ని నాటకం అన్నాను. They cinema ఒక పేపర్లో చూశాను, పాప సెలబ్రిటీ ఇది ఇది ఒక డ్రామా అన్న. ఆయనకు తెలుసు డ్రామాలు, ఆయన బెస్ట్ యాక్టరు. ఆయన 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 ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మాట మాట్లాడు, డ్రామా మాటలు. జగన్ జగన్మోహన్ రెడ్డి యాక్టర్ కాదు, real real fighter, real hero ఆయన.
సార్, ఈ రాళ్ళ దాడికి
దీనికి
ఆయన
సంబంధించే సార్.
కొనసాగింపుగానే ఇంకో మాట కూడా అన్నారు సార్.
దీని అంటే దీని గుండా ఒకటే. అందుకే ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం ప్రజాబద్ధంగా ప్రజాస్వామ్యం ఉండాలి తప్ప ఎలాంటి విమర్శకు తావులేదు, ఎలాంటి ప్రక్రియ తావులేదు. అందుకే ఖండించాం. ఆ రోజే ఖండించుంటే నన్ను ఇన్సిడెంట్ జరిగే కాదు కదా. ముక్తఖండంతో అందరూ కలిసి ఇది తప్పు ఇదని ఇలాగే వస్తాయి. ప్రేరేపిస్తే ఏమవుతాయి? ప్రజలు నీ చేతులు నా చేతులు ఉండరు కదా. ఒక బాధ్యత గల వ్యక్తులు మాట్లాడే వాళ్ళు మాట్లాడినప్పుడు సమయం పాటించి మాట్లాడాలి.
మీ ఇష్టం. ఇప్పుడు పత్రికలు కూడా పూర్వం సమయం, ఇప్పుడు సమయం మాని మానేస్తారు. ఓ క్రియేటివ్ అయిపోయి ఊరికే గిల్లుతున్నారు. సమయం పాటించాలా? సిస్టాన్ని, వ్యవస్థలో సిస్టాన్ని డెవలప్ చేయడానికి మనంతో మనవంతు ప్రయత్నం మనం చేస్తున్నారు. టైం టు టైం తప్పులు జరుగుతుంటే మీరే చుమ్మిడుతున్నారు. మీరే తప్పు చేసి మనమే చేసి అంటే ఎలాగా? అప్పుడు చెప్పు.
రాళ్ళు వేయించుకొని నేరాలు అంటగట్టడం కాదు, నేరాలు చేసే వాళ్ళ అంతు మేము చూస్తాము, అది నా ఇది అన్నారు.
అదే అంటున్నా.
ఇంకా ఇంకా చాలా మాటలు చెప్పారు సార్.
ఏంటి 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 చెప్పాడు?
రాళ్ళు వేయించుకొని నేరాలు మా మీద అంటగట్టడం కాదు, నేరాలు చేసే వాళ్ళ అంతు మేము చూ.
రాళ్ళు వేయించుకునే రాళ్ళు రాళ్ళు వేయించుకునే.